హిందువులకు అత్యంత పవిత్ర గ్రంథాలు రెండు, అవి రామాయణం, రెండు మహాభారతం. ఈ రెండు ఇతిహాసాల్లోని అనేక విషయాలు ఇప్పటికీ మనకి మార్గనిర్దేశనం చేస్తున్నాయి. రామాయణం ద్వారా రాముడి జననం, సీతారామ కళ్యాణం, రామ పట్టాభిషేకం, రావణ సంహారం ఇవన్నీ తెలుస్తాయి. శ్రీరామచంద్రుడు అయోధ్యను కొన్ని వేల సంవత్సరాలు పరిపాలించాడు. శ్రీరాముడు విష్ణు అంశతో పుట్టినవాడైనా మానవ జన్మ ఎత్తాడు కాబట్టి ఆయనకు కూడా మరణం ఉంది. శ్రీరాముడు వనవాసం వెళ్ళడం, అక్కడ సీతను రావణాసురుడు అపహరించటం, ఆ తర్వాత రావణ సంహారం, మళ్ళీ అయోధ్యకి రావడం, శ్రీరామ పట్టాభిషేకం ఇవన్నీ మనకి తెలిసిన విషయాలే. శ్రీరాముడు అయోధ్యలో పరిపాలన 11,000 సంవత్సరాలు చేశాడు. అయితే సీతాదేవి గురించి చాకలి తప్పుగా మాట్లాడడం, అది శ్రీరాముడి వరకు చేరడంతో ఆమెను అరణ్యాలలో వదిలిరమ్మని తమ్ముడు లక్ష్మణుడిని ఆజ్ఞాపించాడు. సీతాదేవి ఎడబాటుతోటి శ్రీరాముడు అయోధ్య పాలన చేయగా సీతాదేవి కవల పిల్లలైన కుశలవులకు జన్మనిచ్చింది. ఇక శ్రీరాముడు ఒకసారి అశ్వమేధ యాగం చేయాలని భావించి తన రాజ్యంలోని మునీశ్వరులకు, ఇతర రాజులకు అందరికీ ఆహ్వానం పంపాడు. అలా వాల్మీకి మహర్షి తన శిష్యులతో పాటు అయోధ్య చేరుకున్నాడు. వాల్మీకి శిష్యులైన లవకుశులు కూడా అక్కడికి వెళ్ళారు. అక్కడ రామాయణాన్ని గానం చేశారు. శ్రీరాముడు వాళ్ళు తన కుమారులు అన్న విషయాన్ని గ్రహిస్తాడు. శ్రీరాముడు వాల్మీకి మహర్షితోటి, సీతాదేవి పవిత్రత మీద నాకు నమ్మకం ఉంది, కానీ తన పవిత్రతను అందరి ముందు నిరూపించుకోవాల్సిన అవసరం ఉంది అని చెప్పాడు. సీతాదేవిని అయోధ్యకు పిలిపిస్తాను అన్నాడు వాల్మీకి. ఇక అక్కడ ఆమె మరొకసారి తన పవిత్రతను నిరూపించుకోవడానికి తన తల్లి భూదేవిలో కలిసిపోతుంది. అలా సీతాదేవి నిర్యాణం చెందగా ఊహించని ఆ పనికి శ్రీరాముడు దిక్కులు పిక్కటిల్లేలాగా ఏడుస్తాడు. దుఃఖాన్ని అణుచుకొని అయోధ్య పాలన చేస్తుంటాడు. ఒకరోజు ఒక మునీశ్వరుడు శ్రీరాముడి దగ్గరికి వచ్చి తనతోటి ఏకాంతంగా మాట్లాడాలని, మాట్లాడుతున్న సమయంలో ఎవరైనా వస్తే వారి శిరస్సును ఖండించాల్సిందిగా మాట తీసుకుంటాడు. ఇక ఆ ముని ఎవరో కాదు, యమధర్మరాజు. మీరు నిర్యాణం చెందాల్సిన సమయం వచ్చింది అని శ్రీరాముడికి చెబుతాడు. బయట ఎవరూ రాకుండా కాపలాగా ఉన్న లక్ష్మణుడి దగ్గరికి దుర్వాస మహర్షి వస్తాడు. కాసేపు ఆగమని చెప్పినా దుర్వాసుడికి కోపం వచ్చి అయోధ్యను అగ్నికి ఆహుతి అయ్యేలా శపిస్తాను అని చెప్తాడు. విధిలేక లక్ష్మణుడు అన్న దగ్గరికి వెళ్తాడు. అది చూసిన యమధర్మరాజు అక్కడి నుంచి వెళ్ళిపోతాడు.
ఇక ఇచ్చిన మాట కోసం శ్రీరాముడు లక్ష్మణుడిని వధించలేక అన్నీ వదిలి రాజ్యం నుంచి వెళ్ళిపోవాలి అని రాజ్య బహిష్కరణ విధిస్తాడు. అది మరణశిక్షకు సమానం కాబట్టి ఆ విధంగా చేస్తాడు. అన్న నా వల్ల మాట తప్పాడు అనే బాధతోటి లక్ష్మణుడు సరయూ నదిలో దూకి నిర్యాణం చెందాడు. ఇక లక్ష్మణుడి మరణం తర్వాత శ్రీరాముడు తమ్ముడు భరతుడికి పాలన అప్పగించి తాను ఈ లోకం విడిచి వెళ్ళిపోవాలి అనుకున్నట్లు చెప్తాడు. అయితే భరతుడు రాజ్యాన్ని రెండు భాగాలుగా చేసి కుశలవులకు ఇస్తాడు. భరతుడు, శత్రుఘ్నుడు కూడా శ్రీరాముడి వెంట వెళ్ళాలని నిర్ణయాన్ని తీసుకుంటారు. వేద మంత్రోచ్చారణల మధ్య శ్రీరాముడు వానరులు తమ్ముళ్లతో కలిసి సరయూ నదిలో నిర్యాణం చెందారు. చూస్తున్న వారికి విష్ణు రూపంలో దర్శనం ఇచ్చి పునీతులను చేశారు.